వేడి వేడి అన్నంలో వేడి వేడి వాక్కాయ పప్పు వేసుకొని తింటే అదిగో వాక్కాయ పప్పు అద్దిరిపోద్ది టేస్ట్. చూడటానికి అదిరిపోయింది. అదిగో తిక్కుగా ముద్ద కలిపి వేడి వేడిగా అట్లా తింటే అదిరిపోద్ది. Hi hello welcome to Vanta Mestri Vlogs. ఈరోజు వీడియోలో వాక్కాయ పప్పు గురించి చూద్దాం. మామూలుగా అయితే మన తెలుగు రాష్ట్రాలు రెండిట్లో దేన్నైనా పప్పు చేయగల సమర్థులు అనమాట. నేను తెలంగాణలో దొండకాయ పప్పు కూడా తిన్నాను. ఈ వాక్కాయ పప్పు ఒక డిఫరెంట్ అనమాట. అంటే మామూలుగానే పుల్ల పుల్లగా ఉంటుంది, కానీ అదో టేస్ట్. మామూలుగా రెగ్యులర్గా మనం గోంగూర పప్పు, తోటకూర పప్పు, టమోటా పప్పు, ములక్కాయ పప్పు, వంకాయ పప్పు అన్ని రకాల పప్పులు తింటాం కదా. అరుదుగా అప్పుడప్పుడు మార్కెట్లో ఒక మూల బేషన్లో పెట్టుకొని ముసలోళ్ళు కూర్చొని వాక్కాయలు అమ్ముతారు, చింత చిగురు అమ్ముతారు. వాటన్నిటిని అరుదుగా లభించేవన్నిటిని తెచ్చుకొని ఒకరోజు డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకుంటే ఆ డిఫరెంట్ కోసమే ఈ వాక్కాయలు. అగో ముందుగా వాక్కాయలన్నీ అట్లా కట్ చేసుకొని దాని మధ్యలో గింజ ఉంటుంది, దాన్ని తీసేస్తున్నాం అనమాట. ఆ గింజ చిరు చేదు తగిలిద్ది, అందుకని దాన్ని తీసేస్తున్నాం. అది వాక్కాయ చూడండి ఎంత అందంగా ఉందో, అదిరిపోయింది కదా. అదిగో గింజలన్నీ తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాం. ఇప్పుడు పప్పు ఉడికెక్కింది. ఈ ఉడికెక్కిన పప్పులో అట్లా నురగ వస్తుంది కదా, కొంచెం ఆయిల్ వేసుకుంటే ఆ నురగ రాదు. ఒకవేళ ఒక గరిటె పెట్టుకున్నా నురగ రాదు. I techniques. ముందుగా ఉల్లిపాయలు కాసిన వేసుకున్నాం, అంతే. ఇప్పుడు కొంచెం పచ్చిమిర్చి, కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ పచ్చిమిర్చి వేసుకోండి. అది కొంచెం పచ్చిమిర్చి అంతే. ఇప్పుడు మనం ఇందాక తరిగి పెట్టుకున్న వాక్కాయలు మొత్తం దాంట్లో వేసేస్తున్నాం అనమాట. అంతే. మామూలు పప్పు చేసినట్టే టమోటా పప్పు, దోసకాయ పప్పు, బీరకాయ పప్పు అన్నీ ఎట్లా చేస్తామో ఇది అంతే. కాకపోతే బీరకాయ ప్లేస్లో వాక్కాయ ఉందనుకోండి, అంతే. అట్లా కలుపుకోండి రెండు మూడు సార్లు. ఇప్పుడు సరిపడా ఉప్పు, కొంచెం ఉప్పు, అంతే. ఉప్పు కాబోతే సైంధవ లవణం వాడుకోండి. అదిగో ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు ఘాటుగా కారం ఒక స్పూన్ వేసుకున్నాను నేను. అది దాన్ని ఒకసారి కలుపుకోండి మొత్తం. ఇంకెక్కడి నుంచి ఒక్క టూ త్రీ మినిట్స్లో అయిపోద్ది అనమాట. ఎందుకంటే ఈ ఊరికే ఉడికిపోతాయి. ఇప్పుడు తాలింపు. ఈ తాలింపే మహాఘట్టం. తాలింపు ఎంత టేస్ట్గా ఉంటే పప్పు అంత టేస్ట్గా వస్తుంది. కొంతమంది నూనె బాగా వేడెక్కేసిన తర్వాత తాలింపు గింజలు వేసేసి మిగిలిన ఎత్తుక్కునే లోపల తాలింపు గింజలు మాడిపోతాయి. నూనె కొంచెం వేడెక్కగానే తాలింపు గింజలు వేసి మెల్లమెల్లగా మెల్లమెల్లగా చిటపట్లాడేటప్పుడు మిగిలినవన్నీ అది ఇంగువ మిగిలినవన్నీ సర్దుకొని వేసుకునే లోపల ఆ తాలింపు గింజలు పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి అన్నమాట. లేకపోతే మాడిపోతాయి. అదిగో ఎండుమిర్చి అట్లా నూనె కొంచెం వేడెక్కగానే వేసాం. అదిగా బ్రహ్మాండమైన వాసన వస్తుంది. కాకపోతే ఫోన్లో వాసన వస్తుందో రావట్లేదు నాకు తెలియట్లేదు, కానీ ఇక్కడ మాత్రం అదిరిపోతుంది. అదిగో అట్లా ఉందన్నమాట. అదిగో చూసారా ఎంత బాగుందో. ఇది చూడటానికి కాదు, తినటానికి అమృతంలాగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you.